అందరికీ నమస్కారం. షర్మిల రాకతో ఇక కాంగ్రెస్ why not 175 అంటుంది. అది సరే thulasireddy గారు, మీరు ఏదో మంచి ఆయుర్వేదం గురించి చెప్తానన్నారు, కొంచెం ఆయుర్వేదం గురించి వివరించండి.
ఒకనాటి కాలంలో 100 వ్యాధులకు ఒకటే మాత్ర. తులసికి ప్రాణాన్ని నిలబెట్టేటటువంటి శక్తి ఉంది. ఆ తులసిని నీటిలో వేసి నానబెట్టిన ఆ తులసి తీర్థం లేదా తులసి తీర్థం దాన్ని ఆ వ్యక్తి నోటను పోస్తే ఆ వ్యక్తికి ప్రాణాలు తిరిగి వస్తాయి. కొట్టుకుపోయి ఆ ప్రాణం రెపరెపలాడే ఆ గాలి, ఆ ప్రాణశక్తి నిలబడి మళ్ళీ ఈ లోకంలో వస్తాడు. సర్వరోగ నివారిణి అని పేరు తులసికి. చనిపోయేటటువంటి వారిని కూడా ఆ ప్రాణశక్తిని నిలబెట్టి ప్రాణశక్తిని పెంపొందింపజేసి తిరిగి మళ్ళీ ఈ లోకంలో పడవేసేటటువంటి శక్తి ఈ తులసికి ఉంది.
నిజమే అండి, మీకు ఆ శక్తి ఉంది. కేవీపీ గారు వచ్చారు, వారి ఆత్మ గురించి వివరిస్తారు, మనం విందాం. వామ్మో, ఇప్పుడు హారర్ సినిమా చూపిస్తున్నారు ముగ్గురు. ఇంకా చాలు రోయ్, మీకు దండం పెడతా, వెళ్ళిపోండి రోయ్, బాయ్.